Anyways, నేను కీర్తి is my batchmate. LBSNAA నుంచి వినో అందరు ఇద్దరికి తెలుసు. మళ్ళీ మదనపల్లిలో నేను అండర్ ట్రైనింగ్గా ఉన్నప్పుడు అక్కడ కూడా ఉన్నారు. సో ప్రొఫెషనల్గా కీర్తితో పాటు పని చేస్తున్నది ఏమీ లేదు. But she is very nice actually. మీరు అందరికీ తెలిసి ఉండొచ్చు యాక్చువల్లీ. మేబీ కోపం ఎప్పుడు రాదు అనుకుంటున్నాను యాక్చువల్లీ. నాకు ఇంకా నేను ఎప్పుడు ఆ ప్రొఫెషనల్గా ఎప్పుడు చూసేది కాదు. బట్ అదర్వైజ్ యాజ్ అ ఫ్రెండ్గా ఎప్పుడు కూడా ఎవరితో పాటు కూడా కోపంగా మాట్లాడినట్టు కానీ అలా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు, చాలా మెచ్యూర్డ్గా ఉంటారు. సో ఎనీవేస్, నేను వచ్చిన వెంటనే one of my best friend Keerthi వెళ్ళడం అనేది it's like ఉండున్నారంటే ఇంకా బాగుండేది actually. But anyways Keerthi, it's like all the best. Okay, so will be in touch. Congratulations.